కౌసల్యా సుప్రజా రామప్రభ సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. మాతా సమస్త జగతాం మధురైకవారే వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే శ్రీ స్వామి శ్రీ జనప్రియదానశీలే శ్రీ వెంకటేశ దయతే.
ఓం సుముఖాయ కపిలాయ లంబోదరాయ విఘ్నరాజాలోకేతాన్ బాలచంద్రాయ కురుతున్నాయ నమః శ్రీ మహాగణాధిపతి నమో నమః. ప్రదాయ నమో నమః. శ్రీ మహాగణాధిపతి నమో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. జయ శ్రీమన్నారాయణ. నాలుగో పాసురం. అడిగొండ ఓందో నీకై కరవే. గంభీరమైనటువంటి స్వభావం కలవాడవై వర్షము కురిగినట్టి ఓ మేఘదైవతమా, నీవు వర్షజలమును గ్రహించు దాతృత్వంతో ఏ మాత్రము కూడా సంకోచము చూపవద్దు. గంభీరమైనటువంటి సముద్రము మధ్యలోనున్నటువంటి నీటినంతను కూడా బావుగా త్రాగి గర్జించి ఆకాశమునంతను కూడా వ్యాపించుము. సమస్త జగత్తులకు కూడా కారణమైనటువంటి శ్రీమన్నారాయణ్ణి శరీరం వలె దివ్యమైనటువంటి నల్లని స్వరూపము ధరించి ఆ భగవంతుని సుందర విశాల దీర్ఘబాహుల జంటతో కూడి మరి కుడి చేతి అందలి చక్రాయుధం వలె మెరుగుచు ఎడమ చేతి అందలి శంఖము వలె మధుర గంభీరముగా ఉరిమి ఆ భగవంతుని సార్గమును ధనుస్సు నుండి వెడవచ్చు బాణముల వలె వర్షధారులు లోకమంతను కూడా సుఖింపజేయనట్లును మేము సంతోషముతో మార్గశీర్ష స్నానము చేయునట్లును వర్షించుము అని ఆండాల్ ఈ పాసురములో ప్రార్థించుచున్నది. నైవేద్యం సమర్పయామి. నైవేద్యం నందనందన సుందరియే గోదాయే నిత్యమంగళం. శ్రీ వెంకటనివాసాయ లక్ష్మీనారాయణ గోవింద, లక్ష్మీనారాయణ గోవింద. హరే కృష్ణ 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 హరే హరే.
జై శ్రీమన్నారాయణ. గోవింద గోవింద. లక్ష్మీనారాయణ గోవింద, లక్ష్మీనారాయణ గోవింద, లక్ష్మీనారాయణ గోవింద.
శ్రీ లక్ష్మీనారాయణ గోవిందా, లక్ష్మీనారాయణ గోవిందా, శ్రీ లక్ష్మీనారాయణ గోవిందా, లక్ష్మీనారాయణ గోవిందా.
లక్ష్మీనారాయణ గోవింద లక్ష్మీనారాయణ గోవింద.
గోవింద. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. గోవింద గోవింద. లక్ష్మీనారాయణ గోవింద, లక్ష్మీనారాయణ గోవింద.
లక్ష్మీనారాయణ గోవింద, లక్ష్మీనారాయణ గోవింద, లక్ష్మీనారాయణ గోవింద.
దుర్గా నమో నమో.
నూట ఒక్క దేవతలోన ఉగ్రమైన తల్లివమ్మ.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ
గోవింద. రామ రామ హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే.
లక్ష్మీనారాయణ జయ లక్ష్మీనారాయణ జయ లక్ష్మీనారాయణ జయ లక్ష్మీనారాయణ.
గీత బోధిస్తివి, కనులు తెరిపిస్తివి, గీత బోధిస్తివి, కనులు తెరిపిస్తివి, పార్థునికి సారధునిగా అటులను నేగాన ఆనందవదన, అటులను నెనగాన.